ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, రాజయ్యకు ఒక నీతి, రాజేందర్కు ఒక నీతి, చామకూర మల్లారెడ్డికి ఇంకొక నీతా? ఇవాళ మల్లారెడ్డి గారు యూనివర్సిటీలో తప్పుడు కాగితాలతో పెట్టిన భూములు ఉన్నాయి. మల్లారెడ్డి ఏ సర్వే నెంబర్ అయితే చూపించిండో ఆ సర్వే నెంబర్లో గత రెవెన్యూ రికార్డ్స్లలో 22 ఎకరాల 8 గుంటలే ఉంటే ఈరోజు కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్లో 33 ఎకరాల 26 గుంటలు వచ్చింది. వివిధ యజమానుల మీద పేర్లు ఉన్నాయి. ఇందులో చాలా వరకు ఆల్రెడీ లేఅవుట్లు చేసి ప్లాట్లు అమ్మేసిండ్రు 2004లో, 2015లో. మరి ఈ భూమి ఎక్కడి నుంచి వచ్చింది? శ్రీనివాసరెడ్డి ఎట్లా యజమాని అయిండు? శ్రీనివాసరెడ్డి గిఫ్ట్ డీడ్ ఇచ్చిన భూమి ఇవాళ యూనివర్సిటీ అనుమతికి ఉపయోగించిండ్రు. జవహర్ నగర్లో 488 సర్వే నెంబర్ భూమి ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమి ఏ విధంగా మల్లారెడ్డి కోడలు శాలిని రెడ్డి పేరు మీదకి బదిలీ అయింది? అందులో ఏ అనుమతులతోని బిల్డింగ్ కట్టి అక్కడ దవాఖానా నడుపుతున్నారు? నాక్ నిషేధించిన మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీను మల్లారెడ్డి యూనివర్సిటీగా మీరు దానికి ఇంకా గొప్ప హోదా కల్పించిండ్రు. అంటే forge documents, fabricated documents, cheating, అన్ని తప్పుడు పనులు చేస్తే మీరు యూనివర్సిటీగా గుర్తింపించి మల్లారెడ్డిని పెంచి పోషిస్తున్నారా? మీరు మల్లారెడ్డి పాల్పడ్డ ఈ అవినీతి అక్రమాలకు, ఫోర్జ్ డాక్యుమెంట్లకు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు సమర్థిస్తున్నారా? మీరు తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు నిర్దిష్టమైన ఆరోపణలు మంత్రి మల్లారెడ్డి గారి మీద నేను ఆరోపణ చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు గుండ్ల పోచంపల్లి 650 సర్వే నెంబర్లో అసలు భూమి ఉన్నదెంత, ఆ భూమిలో లేఅవుట్లు చేసి అమ్మి ప్లాట్లు అయ్యింది ఎంత, మిగిలిన భూమి ఎంత, శ్రీనివాసరెడ్డి గారికి 16 ఎకరాలు ఎవరి నుండి కొనుగోలు చేసిండు, ఈ 16 ఎకరాలు కొనుగోలు చేసినా అని ఒకవేళ ఏమైనా చూపిస్తే ఆ కాగితాలకి ఏమైనా విలువ ఉన్నదా? ఆ శ్రీనివాసరెడ్డి 16 ఎకరాలు మల్లారెడ్డి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కు గిఫ్ట్ డీడ్ ఇచ్చిండు. ఈ భూమి ఆధారంగానే కదా మీరు యూనివర్సిటీకి అనుమతి ఇచ్చింది. అదే యూనివర్సిటీలో ఉన్న Mallareddy engineering college fabricated documents, BHEL, Airtel లాంటి సంస్థల యొక్క స్టాంపు అంటే సీళ్ళు కానీ సంతకాలు కానీ ఫోర్జుడ్ చేసిండ్రు, అందుకే 5 సంవత్సరాలు నిషేధించినామని చెప్పిన నాక్ ఆదేశాలను మీరు ఏ విధంగా చూడదలుచుకున్నారు? ఇవే కాకుండా మల్లారెడ్డి కాలేజీలకు ఏవైతే బిల్డింగులు పెట్టిండో ఈ బిల్డింగులు అన్నీ కూడా అనుమతి లేకుండా పాత తేదీలలో ఇదే శ్రీనివాసరెడ్డి గుండ్లపోచంపల్లి ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు పాత తేదీలలో ముద్రలు గుచ్చి సంతకాలు పెట్టి కట్టిండు. ఇవాళ ఆయన ఇంజనీరింగ్ కాలేజీలో అనుమతి తీసుకోవడానికి ఏఐసిటి ముందు ప్రకటించిన ఎన్ని లక్షల స్క్వేర్ ఫీటు నిర్మాణం ఉందని అక్కడ ప్రకటించిండు. ఇవాళ అది మున్సిపల్గా మారింది. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో ఎంత పన్ను కడుతున్నాడు మల్లారెడ్డి గారు?